డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న Dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఏ ఏ కుటుంబాలలో అంతర్గతంగా రాజకీయాలు అనేవి జరుగుతుంటాయి, దీన్నే ఫ్యామిలీ Internal politics అంటారు. దాని వలన ఎవరెవరు ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు అన్న విషయాలని మనం ఈరోజు Dna astrology ప్రకారంగా తెలుసుకోబోతున్నాం. ఈ విషయాలన్నీ కూడాను ఒక విధంగా అలర్ట్ మెసేజ్గానే మీకు అందుతాయి. అప్పుడు మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి, prevention is better than cure అన్నట్లుగా ఏ విధంగా దాన్ని మనం ముందుగానే పసిగట్టి మన జీవితంలో మార్పులు చేసుకుంటూ వెళ్తే సక్సెస్ అవుతుంది అనేది మన కాన్సెప్ట్. అంతేగాని జాతకంలో ఉన్నటువంటి అంశాలైతే మారవు. ఆ జాతకంలో ఉన్నటువంటి అంశాలకి అనుగుణంగా మనం కానీ మారితే అది చక్కటి జీవితాన్ని అందిస్తుంది. ఇదే Dna astrology యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. దీనికేం పరిహారం ఏమి ఉండదు, దానికంటూ ఒక పరిష్కార మార్గాలు ఏముండవు. మనలో మార్పు కలగాలి. ప్రతి వీడియోలో కూడా నేను అదే చెప్తుంటాను. మీ జాతకం అనేది ఆల్రెడీ మీకు ఇవ్వబడినటువంటి పాజిటివ్ అండ్ నెగిటివ్ విషయాల్ని ఇస్తుంది.
కర్మ అనేది మిమ్మల్ని మంచి దారిలోకి తీసుకెళ్లే విధంగా మార్చుకోవడానికి మీ మనసు ఉపయోగపడాలి. మన కర్మలోనే కారం పొడి ఉంటే మీ పల్లెంలోకి పరమాన్నం ఎలా వస్తుంది అన్న విషయాన్ని మనం పరిశీలించాలి. అంటే అది ఏది తెలియకుండా నా పల్లెంలోకి మాత్రము పంచభక్ష పరమాన్నాలు వచ్చేయాలంటే ముందు విషయాల్ని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకున్న వారికి మాత్రమే కంచంలోకి పరమాన్నం వస్తుంది అనేదే నేను చెప్పే dna astrology యొక్క కాన్సెప్ట్. ఇప్పుడు మనం విషయానికి వద్దాం. అదేమిటంటే చాలామంది కుటుంబాల్లో మనం చూస్తుంటాం, పెళ్ళైనటువంటి కొత్తగా ఉన్నటువంటి దంపతులు వారు ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి మ్యారేజ్ అవుతుంది. వాళ్ళ కుటుంబం ఉంటుంది, అమ్మాయి కుటుంబం ఉంటుంది, అలాగే అబ్బాయి కుటుంబం ఉంటుంది. ఇటువైపు తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు, అలాగే అటువైపు తల్లిదండ్రులు బంధువులు వీళ్ళందరూ ఉంటారు. మొట్టమొదట పెళ్లి చూపులు చూసేటప్పుడు చక్కగా అన్నీ నచ్చుతాయి. అమ్మాయి దగ్గరికి వెళ్తుంది, అబ్బాయి యొక్క తల్లి అంటే అత్త అన్నీ చూస్తుంది, బాగా మాట్లాడుతుంది, ఓపిక్గా ఉంది అనేసి కితాబిస్తుంది. అబ్బాయిని గమనిస్తున్నటువంటి అమ్మాయికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అబ్బాయి నాజుగ్గా ఉన్నాడు, చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాడు, నీట్ అండ్ క్లీన్ సర్టిఫికేట్ ఇస్తారు. వారిద్దరికి వివాహం చేస్తారు. అమ్మాయి అత్తగారింటికి వస్తుంది. కొన్నాళ్ళ పాటు ఆ యొక్క కాపురంలో కొన్ని చిన్న చిన్నవి మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. మళ్ళీ చక్కగా కలిసి మెలిసి కాపురాన్ని కొనసాగిస్తుంటారు. అలా జరుగుతున్న సమయంలో ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఇరు పక్షాల వారు వీరి యొక్క సంసార జీవితంలో వీరి యొక్క అన్యోన్యతలో కొన్ని పొరపచ్చులను తీసుకొస్తారు. పెళ్లి కాకమునుపు నుండి పెళ్లి అయిన తర్వాత కూడాను అబ్బాయికి అమ్మాయి అంటేను, అమ్మాయికి అబ్బాయి అంటేను చక్కగా ఒకరికొకరికి ఇష్టం. వారి యొక్క అభిప్రాయాలు వీరి యొక్క అభిప్రాయాలు ఏకీభవించిన తర్వాతే వివాహానికి వెళ్ళారు కూడా. కానీ వీరి ఇంటికి వచ్చిన తర్వాత వీరు వారి మీద వారిలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపించడానికే సరిపోతూ ఉంటుంది.
వీరి వల్లనే ఆ యొక్క జంట ఇబ్బంది పడి ఒకరినొకరు తిట్టుకోవడము, అరుచుకోవడము, అలగడము, మిస్అండర్స్టాండింగ్స్ రావడము ఇలాంటివి కూడాను జరిగిపోతుంటాయి. అయితే దీన్ని మనము వివాహానికి వెళ్ళే మునిపే పొంతనాల యొక్క ప్రాప్తాన్ని చూసేటప్పుడే అబ్బాయి జాతకంలో కానీ లేదా అమ్మాయి జాతకంలో కానీ ఇప్పుడు నేను చెప్పబోయే జాతక అమరిక ఉంటే దాన్ని ముందుగానే సరిదిద్దుకొని ముందుకెళ్ళాలి. లేదంటే ఖచ్చితంగా పొరపచ్చలు వచ్చి వేరే కాపురం పెట్టవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. చాలామందిని చూస్తుంటాం, మన అక్కన పక్కన వాళ్ళు ఉంటారు, పెళ్లి జరుగుతుంది, పెళ్ళైన తర్వాత కోడలు ఇంటికి వస్తుంది, తన కొడుకుకి ఏది చెప్తుందో, మాయ మాటలు చెప్పిందో ఏం చెప్పిందో తెలియదు కానీ నా కొడుకుని దూరం చేసింది, నేను పది నెలలు మోసి బిడ్డను కన్నాను, ఆ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు పెంచాను, ఇప్పుడు వచ్చినటువంటి ఆ పిల్ల నా యొక్క కొడుకుని వలలో వేసుకుని వేరు కాపురం పెట్టింది అనేసి ఊరంతా ప్రకటిస్తుంటారు, పోస్టులేసి అతికిస్తుంటారు. అది ఏ కుటుంబాల్లో జరుగుతూ ఉంది ఈ విధంగా? అప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాలని ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం.
గురువు గారి నుండి D N A astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అది ఎలాగంటే అమ్మాయి జాతకంలో కానీ అబ్బాయి జాతకంలో కానీ ఒకటి ఏడు భావాలు భావాధిపతులతో చంద్రకర్మ రిజిస్ట్రీ ఉండడం. అంటే జనరల్గా ఏం చేస్తామంటే ప్రథమ వివాహానికి వెళ్ళేటప్పుడు లగ్నము లగ్నాధిపతిని, ఏడవ భావము ఏడవ భావాధిపతి సంబంధాలని ఎక్కువగా చూస్తుంటాం. అప్పుడు లగ్న పాయింట్ కానీ లేదా ఏడవ భావము ఏడవ భావాధిపతి కానీ చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో కానీ కనెక్ట్ అయితే ఖచ్చితంగా వీరికి రాబోయే కాలంలో చాలా వరకు ఫ్యామిలీలో ఇంటర్నల్గా పాలిటిక్స్ స్టార్ట్ అవుతుంది అని మనం నిర్ధారణ చేస్తాం.
వివాహ పొంతనాలు, వివాహ ప్రాప్త విషయాల్ని మా దగ్గర చర్చించేటప్పుడు చాలాసేపు మా దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వారితో చర్చిస్తాం. వారి శ్రేయోభిలాషిగా అనేక రహస్యాలని చెప్తాం. వీటన్నిటిలో మీరు అడ్జస్ట్ అయ్యేటట్టుగా ఉంటేనే మీరు వివాహానికి వెళ్ళండి. అంతేగాని జాతకంలో ఉన్నటువంటి నక్షత్రాలు, నక్షత్రాల పొంతనాలు, గణన పొంతనాలు, వశ్య పొంతనాలు పదకొండు పాయింట్లకి పది పాయింట్లు వచ్చాయను లేదా ముప్పై ఆరు పొంతనాలకి ముప్పై పొంతనాలు వచ్చాయని మాత్రం వివాహానికి దయచేసి వెళ్ళకండి అని మొట్టమొదటే మన రిస్ట్రిక్షన్ ఇస్తాం. జాతకాలు జాతకాలు కలవాలి, వారి మానసిక స్థితిని మనం చూడాలి, వారి కుటుంబ సభ్యులు ఏ విధంగా ఈ అమ్మాయికి యాక్ట్ అవుతారు, అదేవిధంగా అబ్బాయికి ఈ అమ్మాయికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఏ విధంగా అడ్జస్టబుల్ అవుతారు అని చూడాలి అని చెప్తుంటాను. మొట్టమొదటే మీకు లగ్నము, లగ్నాధిపతి, అలాగే ఏడవ భావము, ఏడవ భావాధిపతే చంద్రకర్మారిష్ని కలిగి ఉంది. డిఫాల్ట్గానే ఏ లగ్నానికైనా ఏడవ భావము, ఏడవ భావాధిపతి చంద్రకర్మను మరియు కులదేవత శాపాన్ని కలిగి ఉంటుందని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చెప్పుకున్నాం. అలాంటి సందర్భంలో ఇంకా చంద్రకర్మ రిజిస్ట్రీ పర్టికులర్గా భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో పడడం కానీ, లగ్నములోనే శుక్రుడు రాహు ఉండడము, లేదా ఏడవ భావములోనే శుక్రుడు రాహు ఉండడము, ఇలాంటివి సంభవించినప్పుడు ఒక అబ్బాయిని ఒక అమ్మాయితోనూ, ఒక అమ్మాయిని ఒక అబ్బాయితోనూ జతపరిచేటప్పుడు చాలా జాగ్రత్త పడాలి. వారిద్దరిని తీసుకెళ్ళి ఒక ఉమ్మడి కుటుంబంలో కానీ పెడితే ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి సంబంధించింది ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వారు వారు మానసికంగా, ఎమోషనల్గా ప్రేమతో ఒకరినొకరు వదలకుండా వాళ్ళ మధ్యలో వారిద్దరూ కౌగిలించుకుంటే గాలి దూరడానికి కూడా అనుమతించని విధంగా ప్రేమ అనురాగాల్ని పంచుకుంటారు. కానీ వారి కుటుంబంలో ఉన్నటువంటి ఆడబిడ్డలు కావచ్చు, వదినలు కావచ్చు, అమ్మ కావచ్చు, అత్త కావచ్చు, ఇలాగ బంధుత్వాలు ఉంటాయి. చాలామందిని మనం చూస్తుంటాం. వారు కావాలనే అమ్మాయి ఎలా అనింది, ఈ అబ్బాయి ఎలా అన్నాడు, నీకు విలువ ఇవ్వటం లేదు వదినా, అత్త నీకు వదినే నీకు విలువ ఇవ్వటం లేదు, నువ్వు చెప్పింది ఏమీ చేయటం లేదు, అతను భార్య చెప్పిందే వింటున్నాడు, భార్య విధేయుడైపోయినాడు, అమ్మాయి తన భర్త చెప్పిందే వింటుంది, వాళ్ళ అత్తకు కానీ వాళ్ళ మామకు కానీ కనీసం సపర్యలు చేయటం లేదు, స్నానాల గదికి వెళ్ళినప్పుడు అత్త వీపు రుద్దటం లేదు, తన యొక్క మామకు అన్నం పెట్టడం లేదు, అన్నం తిన్నావా మామగారు అని అడగటం లేదు, అత్తగారు ఇప్పుడు ఏమైనా ట్యాబ్లెట్ వేసుకుంటారా అని అడగటం లేదు, అంటే ప్రతి ఒక్క విషయాన్ని అప్పుడులాగా ఫస్ట్లో ఉన్నట్లాగా అడగటం లేదు. వీళ్ళకి గర్వం వచ్చింది, కావాలనే గుసగుసగా మాట్లాడుకుంటున్నారు, కాబట్టి వీళ్ళని ఒకసారి చూడండి అన్నప్పుడు అక్కడ గొడవ మొదలవుతుంది. భర్త ఏదో పని మీద బయటికి వెళ్తాడు, ఉద్యోగరీత్యా కానీ వృత్తిరీత్యా కానీ వ్యాపార రీత్యా. ఇంటికి వచ్చేసరికి ఈ చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి అమ్మాయి కోడలకు వచ్చి ఉంటుంది కాబట్టి ఆమె బెడ్రూమ్లోనూ లేదా బాత్రూంలోనూ ఎక్కడ పడితే అక్కడ కూర్చొని దిగులుగా ఏడుస్తూ కుంగిపోతుంటుంది. భర్త వచ్చిన వెంటనే ఏమిటి అలా పెట్టావు ముఖము? ఎందుకంటే ఈ చంద్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారు వారి యొక్క బాధని ఎట్టి పరిస్థితుల్లో లోపల దాచుకోలేరు, ఆ ముఖంలో ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఇది డిఫాల్ట్గా మనం చెప్తున్నటువంటి విషయాలు. అప్పుడు అతను వచ్చిన వెంటనే ఏమైంది చెప్పు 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 అంటే ఆమె బోరుమని ఏడుస్తుంది. వెంటనే అమ్మ మీద, అత్త మీద, లేదా ఇంట్లో ఉన్నటువంటిది తమ్ముడి మీద, అంటే ఈమెకి సంబంధించిన మరిది మీద, లేదా వాళ్ళ ఇంట్లో ఉన్న చెల్లెల మీద, ఆడబిడ్డ మీద, మీద పడి మళ్ళీ గొడవలు మొదలయ్యి వెంటనే మళ్ళీ మానసిక స్థితి దెబ్బతింటుంది. అప్పుడు మేమిచ్చే సలహా ఏమిటంటే, ఈ అమ్మాయికి చంద్రకర్మ ఒకటి ఏడుతో ఉంది, లేదా ఈ అబ్బాయికి ఒకటి ఏడు భావాలు భావాధిపతులతో చంద్రకర్మ రిజిస్ట్రీ స్ట్రాంగ్గా ఉంది, అలాంటప్పుడు వీరికి వివాహం చేయాలంటే చేయండి, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ప్రేమించుకున్నారు, అంటే ఏమిటి గొంతుల వరకు మునిగిపోయినారు కాబట్టి వాళ్ళు కమిట్ అయిపోయినారు, కాబట్టి వివాహం చేయాలంటే చేయండి. కానీ వివాహం అయిన తర్వాత వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉమ్మడి కుటుంబంలో పెట్టకండి, దయచేసి వాళ్ళని సపరేట్గా న్యూక్లియర్ ఫ్యామిలీగా ఇవ్వండి, అంటే బయటికి పంపించండి. అంటే ఏమిటి, వేరే ఫ్యామిలీ పెట్టండి, కామన్ ఫ్యామిలీ నుండి బయటికి పంపించండి, అప్పుడు వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు అని చెప్తాం. లేదండి, మేము ఇన్నాళ్ళుగా మా అబ్బాయిని పెంచుకునింది, మా అబ్బాయికి విద్యాబుద్ధులు చెప్పింది, ఉద్యోగం తీసిచ్చింది, ఏదో మా కష్టకాలంలో అతను కాపాడుతాడు, మాకు అండగా ఉంటాడని కదండి, అలాంటి అమ్మాయి మాకు వద్దండి అంటే ముందుగా నిర్ణయించుకోండి. లేదు అబ్బాయికి అమ్మాయి అంటేనే ఇష్టము, ఇంకెవరి వైపు కన్నెత్తి చూడడు, కాబట్టి నేను ఆమెనే చేసుకుంటాను, లేదా ఈమె వచ్చి అతన్నే చేసుకుంటానని పిడివాదం పట్టారనుకోండి, అప్పుడు మీ ఫ్యామిలీ నుండి బయట పెట్టండి. ఇదే సలహా. అంతేగాని నేను ఆ గుడిలో వచ్చి పూజ చేస్తే ఇది మారిపోతుంది, లేకపోతే ఈ యొక్క పూజ విధానంలో మేము అన్నింటినీ మార్చేస్తామంటే ఏ దేవుడు మిమ్మల్ని కాపాడు, ఏ పూజ నిన్ను కాపాడు. మీలో మార్పు రానంత వరకు దైవమే మీకు అనుగ్రహించదు, అనుకూలించదు కూడా. కాబట్టి నేను అదే చెప్తుంటాను. మరొక ఇంకా గొప్ప రహస్యం ఒకటి ఉంది ఇందులో, మీరు కంపల్సరీ వినాల్సిందే.
అది ఏమిటంటే ఈ యొక్క లగ్నముతో కానీ రాశితో కానీ లగ్నాధిపతితో సంబంధం ఉండడము, ఏడవ భావం ఏడవ భావాధిపతితో చంద్రుని కర్మారిష్టి ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు. వీరు బాగా చదువుకో ఉంటారు, కానీ వీళ్ళు ఇలా చంద్రకర్మ రిజిస్టర్ ఉంటే వాళ్ళని సమాజం నుండి దూరంగా వెళ్ళిపోవాలనో, లేదా తల్లిదండ్రుల నుండి దూరంగా ఉండాలనో, వాళ్ళకంటూ రెక్కలు వచ్చి విహరించాలనో, చాలా ఫ్రెష్గా ఉండాలనో ఈ చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వాళ్ళు చూడండి, అమ్మాయిలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కానీ జడ వేయనే వేయరు, విరబోసినటువంటి ఎంట్రుకలను వేసుకొని ఉంటారు. ఎందుకంటే ఫ్రీ బర్డ్స్ వాళ్ళు. చాలా ఎలా ఉండాలంటే వాళ్ళకి స్వేచ్ఛగా ఉండాలి. ఆ స్వేచ్ఛ నుండి వీళ్ళని కట్టేయాలని ప్రయత్నం చేసే కష్టం. అందుకని ఇతర దేశాలకి వెళ్ళిపోతుంటారు. తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారంటే ఇవన్నీ ఏమి చూడరు, వాళ్ళకి మంచి దశ జరుగుతోంది, బాగా సాఫ్ట్వేరు, తర్వాత ఎంఎస్ చేశారు, ఇంకా మంచిగా సంపాదిస్తారు కాబట్టి వెళ్ళండి అని పంపించేస్తారు. ఎప్పుడు? పెళ్లి కాక మునిపే. ఆడికి వెళ్ళి బాగా కష్టపడి బాగా చదువుకోను లేదా ఉద్యోగాలు చేసో నెలకి రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించేస్తుంటారు. పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి చేసుకొని రాను రా అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ రానే రారు. అలాగే వివాహ జీవితాలని నష్టం చేసుకున్న వాళ్ళు ఈ లగ్నము ఏడవ భావముతో చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి దయచేసి ఈ యొక్క ప్రమాదం కూడాను ఈ చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి ఒకటి ఏడు భావాలు భావాధిపతులతో సంబంధం ఉంటుంది. అంటే లగ్నంలోనే రాహువు, లగ్నంలోనే శుక్రుడు, లగ్నంలో నుండి ఏడవ భావంలో రాహువు లేదా శుక్రుడు ఉండడం, లేదా ఒకటి ఆరు ఏడు సంబంధం ఉండడం, కన్యారాశి కన్యా లగ్నం, తులారాశి తులా లగ్నంలో మోస్ట్లీగా వీళ్ళు కనెక్ట్ అవుతారు. వాళ్ళ కుటుంబంలో కంపల్సరీగా ఈ చంద్రకర్మ రిషి భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో పుట్టి ఉంటే ఆ పుట్టినటువంటి కుటుంబ పరంపరలోనే గమనించండి, ఖచ్చితంగా కన్యారాశి కన్యా లగ్నం ఉంటుంది, తులారాశి తులా లగ్నం ఉంటుంది, ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో కూడాను రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ పడిన వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా మనం అనేకమైన వీడియోల్లో చెప్తూనే ఉంటాం, చూస్తుంటారు. కానీ మళ్ళీ ఏం చేస్తారంటే మీ చార్ట్ ఎత్తుకెళ్ళి మామూలు పండిత దగ్గర ఇచ్చేసి మీ కొంపలు మీరే ముంచుకుంటున్నారు. అంటే ఏంటి, వాళ్ళు ఏం చెప్తారు, దశ ఉంది, పెళ్లి చేసుకోవడానికి బాగుంటుంది, అన్ని విధాలు కలిసి ఉంటుంది, మనం చెప్పినవన్నీ ఉంటాయి, ఏమండి షష్టాష్టకం అండి అంటారు. లేకపోతే ఇంకొక పరిహారం చెప్తామండి చేయండి అంటారు. రోజు ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఫోన్ ఎత్తిన వెంటనే అడిగే క్వశ్చన్ ఏంటంటే క్లయింట్స్ మమ్మల్ని, మీరు పరిహారాలు చెప్తారా? అప్పుడు మాత్రం చెప్పి, మీరు పరిహారాలు చెప్పము మేము, మీరు మా దగ్గర చెప్పించుకోవాల్సిన అవసరం లేదు, గెట్ అవుట్ అంటాం. అలాంటి వాళ్ళకి మేము జాతకం అని చెప్పము. మీరు మారండి అయ్యా, మీరు మారితే. ఇప్పుడు నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, మీకు ఆరోగ్యం బాగాలేదు ఏం చేస్తారండి, హాస్పిటల్కి వెళ్తారు.
అంతే కదా. పరిహారం చేయరు. హాస్పిటల్కి వెళ్తే ఆయన దగ్గర ఏమైతే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తాడో ఆ మందులు వాడతారు, లేదా ఇంజక్షన్ వేసుకుంటారు, లేదా ఆపరేషన్ అంటే ఆపరేషన్కి వెళ్తారు. అప్పులైందని అన్నారు అనుకోండి, అప్పులు తొలగించుకోవాలంటే ఏంటి? ఇంతకుముందు అప్పులను తొలగించుకోవాలనుకుంటే ఇంతకుముందు పనిచేసే సమయం కంటే ఎక్కువ సమయం పనిచేసి ఆ యొక్క అప్పు ద్వారా పొందినటువంటి కష్టాలన్నింటినీ ఇక్కడ ఎక్కువసేపు పనిచేయడం వల్ల వచ్చిన డబ్బుతో పూడుస్తారు, అంతే కదా. అలా కాకుండా మీరు గుడికి వెళ్ళేసేయండి, అక్కడ పుల్లదల్లాలు పెట్టండి, లేకపోతే ఆ నాగదేవత పూజ చేయండి, మీకు అప్పు తీరిపోతుందని ఎవరైనా చెప్తే ఎలా నమ్ముతున్నారండి? మాకు పెళ్ళే కావట్లేదండి, దానికి ఏదో పరిహారం చెప్తాడు. ముప్పై ఆరు సంవత్సరాలు నాకు నాకు పెళ్లి కాలేదండి ఒక అతను ఫోన్ చేస్తాడు. దాని పరిహారం ఏమిటంటే మీ జాతకంలో చూస్తామండి, ఆ జాతకంలో మీరు ఎవరితోనైతే వివాహం చేసుకుంటే మీ జీవితం బాగుంటుందో చెప్తానంటే పరిహారాలు చెప్పరా? పరిహారాన్ని కర్మాంతరమే లేదు, అలాంటి పనికి మాలిన పనే లేదు. అలాగే చేస్తే మీకు పంపించినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి స్క్రిప్ట్, ఆ యొక్క స్కాన్ రిపోర్ట్ భగవంతుడే తప్పు చేసినట్టు కదా. అంటే మీ జీవితాలు, మీ జాతకంలో ఉన్నటువంటి విషయాలన్నీ మీరు మీరుగానే ఏదో పరిహారం చేసి మార్చేస్తారా? అప్పుడు మీరు భగవంతుని ధిక్కరించినటువంటి వారు కాదా? భగవంతునికి వ్యతిరేకంగా, ప్రకృతికి వ్యతిరేకంగా మీరు పరిహారాలు చేసేసి మీ జీవితాలను మార్చుకోవాలనుకుంటే ప్రకృతి కళ్ళు మూసుకొని గుమ్మని ఉంటుందా? మిమ్మల్ని ముంచేస్తుంది. కానీ దయచేసి పరిహారాలు అనే నెపంతో చేసే పూజలు, ఈ వ్రతాలు ఇవన్నీ కూడాను మీ మానసిక ఉల్లాసాన్ని పెంచడానికే కానీ మీ జీవితంలో ఉన్నటువంటి విష విషయాలన్నింటినీ మార్చడానికి కాదు. మీరు కానీ మారగలిగితే మీ జాతక చక్రంలో ఉన్నటువంటి అంశాలు మీకు సహకరిస్తాయి, మిమ్మల్ని ఉద్ధరిస్తాయి. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.